హలో అందరికీ, నేను ఈరోజు మల్లన్న జాతరకు వచ్చాను. ఇది ఎక్కడనో తెలుసా? నిర్మల్ డిస్టిక్లో ముజ్గి అనే ఊర్లో. ఈ జాతర ఫైవ్ డేస్ జరుగుతుంది. చాలా గ్రాండ్గా జరుగుతుంది. చాలామంది, కొన్ని వందల మంది వస్తారు. చాలా బాగుంటుంది. చూడండి, నేను మీకు చూపెడుతున్నా ఎంతమంది వచ్చారో. అసలు నాకు వీడియో తీయడానికి కూడా చాలా కష్టమైంది, అంతమంది ఉండే. ఫస్ట్ డేనేమో బోనాలు తీసుకొస్తారు, సెకండ్ డేనేమో ఇలా పెద్ద జాతర జరుగుతుంది. అలానే third day, fourth day, fifth day. నేను ఫిఫ్త్ డే నాడు వచ్చి మీకోసం, ఫిఫ్త్ డే ఎవరు ఉండరు, ఆ రోజు వచ్చి మీకోసం నేను మళ్ళీ ఇంకొకసారి వీడియో తీస్తున్నాను చూపెడదామని. ఈ దేవుడు చాలా సత్యము, ఒక్కసారి కోరుకుంటే ఏదైనా నెరవేరుతుంది. ఇక్కడ బెల్లం కాటికి ఇస్తాడు. ఏమన్నా కోరుకున్న వాళ్ళు ఉంటారు కదా, పంట పండించిన వాళ్ళు ఇక్కడ అన్నీ ఇస్తారు తీసుకొచ్చి. జాతర అంతా అయిపోయింది, అందరు వెళ్ళిపోయారు. అప్పుడు వీడియో మంచిగా తీయలేకపోయాను, అందుకే ఇప్పుడు మళ్ళీ తీస్తున్నా. దీన్నే చెడు బండ అంటారు. దీనిపైన ఐదుగురు ఎక్కి ఒక్కొక్క రౌండ్కి ఒక్కొక్కరు ఎక్కుకుంటూ ఐదు రౌండ్లు తిరుగుతారు. అదొక్క దారం పైన నిల్చొని అలా అందరు వందల మంది దాన్ని ఎంకి ఉరుకుతారు. నేను ఆ వీడియో కూడా మళ్ళీ పెడతాను. ఇప్పుడైతే మనము గుడి లోపలికి వెళ్ళిపోదాం. ఈ దేవుడు చూడడానికి చాలా బాగుంటాడు. ఆయన ఏమైనా కోరుకుంటే వెంటనే నెరవేరుతుంది, అంత పవర్ఫుల్ అండి ఇది. మల్లన్న స్వామి చూడండి ఎంత బాగున్నారు. శివుడు, లింగము, ఇంకా మళ్ళీ దేవుళ్ళు ఎంత బాగున్నారు చూడండి. మొత్తం పసుపుతో, అసలు మళ్ళీ మల్లన్న దేవుడు అంటేనే పసుపు కదా, అంత పసుపే ఉంది చూడండి. ఎక్కడ చూసినా మొత్తం పసుపుతోనే అంత. ఇది చూడడానికి కోసము ఎక్కడెక్కడికెళ్ళో అందరు వస్తారండి, చాలామంది వస్తారు దీన్ని చూడడానికి. చాలా స్పెషల్ ఇక్కడ. నాలాగా ఎంత ఎంతమంది వచ్చారో ఈ దేవుడి దగ్గరికి నాకు కామెంట్ చేయండి. అసలు ఆ రోజు దర్శనం చేసుకోవాలంటే మినిమం ఒక వన్ అవర్ అన్నా వన్ అండ్ హాఫ్ అవర్ అన్నా లైన్లో నిల్చొని మరి దర్శనం చేసుకోవాలి. అందుకే నేను ఇంత లోపలికి రానియరు, నేను అందుకే అంత అయిపోయాక వచ్చాను. అందుకే లోపల మొత్తం వీడియో తీస్తున్నా. దీన్ని గండ దీపం అంటారు. దీనిపైన గండ దీపం ఉంటుంది. అండ్ ఇక్కడ కింద మనం ఏమన్నా కోరుకుంటే నెరవేరుతుందా లేదా అని చెప్పేటిది అది. ప్రతి సంవత్సరం కొత్త కట్టెతోని ఈ బండి తయారు చేస్తారు. ఇక్కడ పైన ఒక తాడు కనిపిస్తుంది కదా, ఆ తాడు పైన నిల్చుంటారు. ఒక్కొక్క రౌండ్కి ఒక్కొక్కరు నిల్చొని దాన్ని మొత్తం తిప్పుతారు, మొత్తం గుడి చుట్టూ తిప్పుతారు. మీకు చూపెడుతున్నా చూడండి ఎంతమంది వచ్చారు చూసారా. నేను చాలా దూరంకి వెళ్ళి తీశాను, ఇంత జనం మధ్యలో నేను ఉండి తీయలేకపోయా. చాలామంది అసలు ఎంతమంది అంటే అసలు మీరు ఫుల్ మంది వచ్చారు. చూడండి నేను చూపెడుతున్నా. ఆ బండి పైన కూర్చొని చూడండి, అతను ఒక తాడు పైన నిల్చున్నాడు అంతే. ఆ తాడు పైన నిల్చుంటే వీళ్ళందరూ గుంజుకెళ్తున్నారు చూడండి ఎంతమంది అసలు.
చాలామంది కదా, వాళ్ళు ఉరుకుతే ఇంకా దుమ్ము ఎట్లా లేస్తుంది చూడండి. చాలామంది ఇలానే ఫైవ్ రౌండ్స్ తిరుగుతారు. ఒక్కొక్క రౌండ్కి ఒక్కొక్కరు ఎక్కుతారు. ఫస్ట్ ఏమో పూజారి, తర్వాత ఇక చెక్కను చేసిన వాళ్ళు, వాళ్ళు ఒక్కొక్క రౌండ్కి ఒక్కొక్కరు తిరుగుతారు. అట్లా ఫైవ్ రౌండ్స్ తిరుగుతారు. ఈ తిరిగేదాన్ని చూడడానికి చాలా మంది వస్తారు తెలుసా. దీనికోసమే ఆగి మరి ఇది ఫోర్ ఫోర్ థర్టీకి అట్లా తిరుగుతుంది. అప్పటి వరకు ఉండి మరి దీన్ని చూసే వెళ్తారు. దీన్ని చూసి వెళ్తే ఆ శివుడిని దర్శనం చేసుకున్నట్టే అని అనుకుంటారు. నేనైతే నా చిన్నప్పటి నుంచి దీన్ని చూస్తున్నా. ప్రతి సంవత్సరం వస్తా దీని దగ్గరికి. చాలా పవర్ఫుల్ ఈ దేవుడు, చాలా పవర్ఫుల్ ఉంటారు. ఏమన్నా కోరుకుంటే వెంటనే నెరవేరుతుంది కోరిక. మనం మంచిగా మనస్ఫూర్తిగా కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. నేను మళ్ళీ ఇది ఎక్కడనో ప్లేస్ చెప్తున్నా, నిర్మల్ డిస్టిక్లో ముజ్గి అనే ఊర్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి కొత్త వీడియోతో నేను మళ్ళీ వస్తా.